కృష్ణప్రసాద్ గ్లౌస్ నైని వాళ్ళకి దొరకడంతో ఇక అప్పుడు నైని ఇంట్రోగేషన్ పేరుతో కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తుంది. చెప్పండి మిస్టర్ కృష్ణప్రసాద్, ఎందుకు శరత్చంద్ర గారిని చంపాలనుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఏమంటున్నారండి మీరు? నా గ్లౌస్ దొరికినంత మాత్రాన మా బావగారిని నేను చంపాలని చూసినట్టేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. గతంలో శరత్చంద్ర గారు మీ మీద చేయి చేసుకున్నారు, మీ మీద దొంగ అనే ముద్ర వేశారు. అవన్నీ మనసులో పెట్టుకొని ఒకవేళ ఆయన్ని చంపాలని చూస్తారా అని చెప్పి అంటూ ఉంటే, లేదండి, అదంతా ఆ రోజే మర్చిపోయాను. మా ఆవిడకు వాళ్ళ అన్నయ్య శరత్చంద్ర గారంటే ప్రాణం. అందుకే అన్ని అవమానాలు భరిస్తూ కూడా ఇన్ని సంవత్సరాలు అదే ఇంట్లో ఉంటున్నాము. మా కుటుంబం మొత్తాన్ని కూడా ఎన్నో ఏళ్ళుగా మా బావగారే చూసుకుంటున్నారు. నా కూతురు ఇందు పెళ్ళి కూడా ఆయనే చేశారు. అటువంటి ఆయనను నేనెందుకు చంపాలనుకుంటానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నైని ఆలోచనలో పడుతుంది. చూడండి కృష్ణప్రసాద్, మీరు పెద్దవారు కాబట్టి మీ మీద మేము థర్డ్ డిగ్రీ ప్రయోగించడం లేదు. మళ్ళీ మేము ఇన్వెస్టిగేషన్ని మొదలు పెడతాము. మీ మీద కేవలం మాకు అనుమానం మాత్రమే ఉంది. కానీ మీరు నిజమైన నేరస్తుడని ప్రూవ్ అయితే కనుక కఠిన శిక్ష అమలు చేస్తాము. మాకు ఇంకా ఒక డౌట్ ఉంది. అదేంటంటే శరత్చంద్ర గారి మీద మర్డర్ ఐటమ్ జరిగిన ఆ రోజు మీరు ఎందుకు గెస్ట్ హౌస్కి వెళ్ళారు? మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు కృష్ణప్రసాద్ భూమి కోసం వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి భూమి కోసమా అని చెప్పి నైని షాక్ అవుతూ ఉంటుంది. అవునండి, నా కొడుకు గగన్ భూమి ఇద్దరూ కూడా ప్రేమించుకుంటున్నారు. పెద్ద మనసుతో భూమిని క్షమించి గగన్తో పెళ్లి జరిపించమని అడగడం కోసమని ఒంటరిగా గెస్ట్ హౌస్లో ఉన్న బావగారి దగ్గరికి వెళ్ళానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇదంతా మాట్లాడాలనుకుంటే ఇంట్లో కూడా మాట్లాడొచ్చు కదా అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇంట్లో అయితే ఆ అపూర్వ ఎప్పుడు ఏదో ఒక అడ్డు పుల్ల వేస్తూనే ఉంటుంది. భూమి అంటే అపూర్వకి మొదటి నుండి ఇష్టం లేదు. పైగా నా కొడుకు గగన్ని తన కూతురు నక్షత్ర ప్రేమిస్తుంది కాబట్టి ఎవరు లేకుండా మాట్లాడితే బావగారిని కన్విన్స్ చేయడం ఈజీ అనుకున్నాను. నేను అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ బావగారిని ఎవరో పొడి చేశారు. ఆయన రక్తపు మడుగులో ఉన్నారు. నేను అక్కడే ఉంటే ఎక్కడ నేరం నా మీద పడుతుందోనని భయం వేసి అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి అంతేనండి జరిగిందని కృష్ణప్రసాద్ గెస్ట్ హౌస్లో ఆ రోజు రాత్రి ఏం జరిగిందో మొత్తం కూడా నైనికి చెప్తాడు. ఇక మొత్తం విన్న తర్వాత నైని you can go now అని చెప్పి కృష్ణప్రసాద్ని అక్కడి నుండి పంపించేస్తుంది. ఇదేంటి మేడం, వంశీని అడిగితే వంశీ ఇలాగే చెప్పాడు. ఇప్పుడు కృష్ణప్రసాద్ని అడిగితే అతను కూడా ఏదో రీజన్ ప్రకారమే గెస్ట్ హౌస్కి వెళ్ళానని అంటున్నాడు. ఇక మిగిలింది గగన్, చెర్రీ, వీళ్ళిద్దరిలో ఎవరు చేస్తుంటారు అని చెప్పి అంటూ ఉంటే, నెక్స్ట్ మనం ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది చెర్రీని అని చెప్పి నైని అతని మీద ఒక కన్నేసి ఉంచండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క అపూర్వ ఎలాగైనా సరే భూమి అడ్డు తొలగించుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి భూమి అడ్డు తొలగించుకుంటానంటున్నావు, కానీ ఇంతవరకు ఆ భూమిని ఇంట్లో నుండి పంపించడానికి ఎటువంటి ప్లాన్ చేయలేదని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, ఆల్రెడీ దాన్ని ఇంట్లోనే పైకి లేపేయడానికి ప్లాన్ అమలు చేశాను పిన్ని. మన చేతులకు ఎటువంటి మట్టి అంటుకోకుండా దాన్ని నడుం విరిగిపోయేలాగా, తల బద్దలయ్యి చచ్చిపోయేలాగా ప్లాన్ చేశాను. అదిగో ఆ మెట్ల దగ్గర ఆయిల్ పోసాను. ఇప్పుడు అది మెట్లు దిగుతూ కిందకు వస్తుంది. కిందకు వచ్చి ఆ ఆయిల్ మీద కాలు వేసి జారి పడిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా దాని నడుములు విరుగుతాయి, లేదంటే తలైనా బద్దలవుతుంది. ఒకవేళ చావకపోయినా కాళ్ళు చేతులు విరిగిపోయింది బతుకున్న శవంతో సమానం. అప్పుడు దాన్ని చంపడం కూడా మనకి ఈజీ అవుతుందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి కంటే ముందుగా మీరా మెట్లు దిగుతూ కిందకు వస్తుంది. మీరా మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటే, ఇదేంటమ్మాయి భూమి వస్తుంది అనుకుంటే మీరా వచ్చిందేంటి, ఇప్పుడు ఎలా వెళ్ళి మీరాకి అసలు విషయం చెప్దామా అని గోరింటాకు సుజాత అంటూ ఉంటే, నువ్వు ఊరుకో పిన్ని, ఇప్పుడు కనుక అక్కడ ఆయిల్ ఉందన్న విషయం చెప్తే అప్పుడు మీరా మనం భూమిని చంపాలనుకున్న విషయం అందరికీ చెప్పేస్తుంది. ఏం జరిగితే అది జరిగింది, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాత నోరు నొక్కేస్తుంది. మీరా అలా మెట్లు దిగుతూ కిందకు వచ్చి కాలు జారి కింద పడిపోతుంది. ఇక గట్టిగా అరవడంతో భూమి పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవడంతో అపూర్వ అయ్యో మీరా ఏమైందమ్మా అని చెప్పి ఇక బాధపడుతున్నట్టుగా నటిస్తూ, భూమి మీరాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, బావ దగ్గర నేను ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి ఒంటరిగా మీరాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి, చూడండి మీకు ఒక అమ్మాయి ఫోటో పంపిస్తున్నాను, దాన్ని కిడ్నాప్ చేయండి, వెంటనే దాన్ని చంపేసేయండి, దాని శవం ఎవరికీ దొరకకూడదు, అసలు అది ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అపూర్వ చెప్పడంతో అలాగే మేడం అని రౌడీలు అంటూ ఉంటారు. భూమి ఒంటరిగా అలా కారులో మీరాని తీసుకువెళ్తూ ఉండగా రౌడీలు దారిలో అడ్డగించి బలవంతంగా భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మరోపక్క నక్షత్ర తన ఫ్రెండ్స్తో కలిసి తాగి తూలుతూ పబ్బులో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అదే పబ్కి గగన్ తన ఫ్రెండ్స్తో కలిసి వస్తాడు. ఏంట్రా గగన్, ఎన్నిసార్లు మేము సాటర్డేస్ నువ్వు పబ్కి రమ్మని చెప్తే రావెందుకు అని చెప్పి అంటూ ఉంటే, ఇలాంటివన్నీ నాకు పెద్దగా ఇష్టం ఉండదురా, ఇప్పుడు కూడా మీరు ఫోర్స్ చేయడం వల్లే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే కానీ మందు తాగుదాం పద అని చెప్పి వాళ్ళు గగన్ని పిలుస్తూ ఉంటారు. వద్దురా నాకు కూల్ డ్రింక్ చాలు అని చెప్పి గగన్ అలా కూల్ డ్రింక్ తాగుతూ వాళ్ళతో కలిసి ఎంతో సంతోషంగా డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న నక్షత్ర, బావా ఈరోజు ఎలాగైనా సరే నిన్ను సొంతం చేసుకుంటాను, ఒక్కసారి మనమిద్దరం ఒకటైపోతే ఎవరు కూడా వేరు చేయలేరు, ఈరోజు నిన్ను దగ్గర చేసుకోవడానికి నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్తో, చూడండి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, మా బావ తాగే కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపిస్తాను. ఒక్కసారి మా బావకు మత్తెక్కి స్పృహ కోల్పోయిన తర్వాత అతన్ని నేను హోటల్కి తీసుకుని వెళ్తాను. ఒక గంట తర్వాత మీరు పోలీసులతో అక్కడికి రండి. మా బావకు నాకు మధ్య తప్పు జరిగిపోయిందని నేను ఏడుస్తూ నటిస్తూ ఉంటాను. అప్పుడు టీవీలో మా గురించి ప్రచారం జరుగుతుంది. గగన్కి నక్షత్రకు మధ్య ఏదో ఉందని ప్రపంచం అంతా కూడా కోడే కూస్తుంది. అప్పుడిక తన వల్లే నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పి మా బావ చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి నక్షత్ర తన ప్లాన్ గురించి చెప్పడంతో, నక్షత్ర నీ ప్లాన్ సూపరే, మీ బావ భూమిని ప్రేమిస్తున్నాడని తెలిసి ఎలాగైనా సరే తనని నువ్వు దక్కించుకోవడం కోసం సూపర్గా ప్లాన్ చేసావు అని చెప్పి ఇక వాళ్ళు నక్షత్రాన్ని పొగుడుతూ ఉంటారు. ఇక నక్షత్ర ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక అక్కడున్న వేటర్ని పిలిచి కూల్ డ్రింక్లో మత్తు మందును కలిపి అతనికి చేతిలో కొంత డబ్బు పెట్టి ఆ ఆరెంజ్ షర్ట్ వేసుకున్నాడు కదా అతను ఈ జ్యూస్ తాగేలాగా చేయాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి అతను ఆ జ్యూస్ తీసుకువెళ్ళి గగన్కి ఇస్తాడు. గగన్ ఆ జ్యూస్ తాగి ఇక కొద్దిసేపటికే తనకి మత్తెక్కడంతో అలా ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అలా తూలుతూ కింద పడిపోతున్న గగన్ని నక్షత్ర పట్టుకుంటుంది. ఇక అలా గగన్కి అసలు తను ఏం చేస్తున్నాడో కూడా తెలియని స్థితిలో ఉండడంతో అప్పుడు నక్షత్ర గగన్ని ఒక రిసార్ట్లోని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఇక అలా ఆ గదిలోకి నక్షత్ర తీసుకుని వెళ్ళిన తర్వాత గగన్ను బెడ్ మీద పడుకోబెట్టి తన షర్ట్ బటన్స్ తీస్తూ, బావా ఈరోజు మన ఇద్దరి మధ్య తప్పు జరిగిపోయిందని నేను ఈ లోకాన్ని నమ్మేస్తాను. అప్పుడు ఖచ్చితంగా మన పెళ్ళి జరుగుతుంది. సారీ బావా, నిన్ను సొంతం చేసుకోవడానికి ఇంతకంటే వేరే ఆప్షన్ నాకు దొరకడం లేదు. ఎందుకంటే నన్ను చూస్తేనే నువ్వు అసహించుకుంటున్నావు. పైగా నీ మనసులో ఆ భూమి ఉంది. నిన్ను దక్కించుకోవాలంటే ఇలా చేయక తప్పడం లేదు, సారీ అని చెప్పి నక్షత్ర గగన్కి సారీ చెప్తూ ఉంటుంది. ప్రూఫ్ కూడా ఉంటే బెటర్ కదా అని చెప్పి ఇక జరిగింది మొత్తం కూడా తన కెమెరాలో రికార్డ్ చేద్దామని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. ఇక తన ఫోన్ పబ్బులోనే మర్చిపోవడంతో షర్ట్ ఫోటోలు వీడియోలు ఉంటే ఇంకా సాక్ష్యం స్ట్రాంగ్గా ఉంటుంది. బావకి ఇక వేరే ఆప్షన్ లేక ఖచ్చితంగా నా మెడలో తాళి కడతాడు. కానీ ఫోన్ ఏమో పబ్లో మర్చిపోయాను, వెళ్ళి తెచ్చేసుకుంటానని చెప్పి నక్షత్ర గగన్ని అలా ఒంటరిగా ఆ రిసార్ట్లో వదిలేసి నక్షత్ర పబ్బుకి వెళ్తుంది. మరోపక్క గగన్ స్పృహలో లేకుండా అలా బెడ్ మీద పడుకొని ఉంటాడు. భూమిని రౌడీలు బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఆ కార్ దారిలో ఆగిపోవడంతో ఇక వాళ్ళు ఏమైందని చెప్పి ఆగి చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు భూమి వాళ్ళను తోసేసి అక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే రౌడీలు భూమి వెంట పడుతూ ఉంటారు. ఇక అలా భూమి పరిగెడుతూ ఉంటే వాళ్ళలో ఒక రౌడీ భూమి మీదకు ఒక కర్ర విసిరి కొట్టడంతో అప్పుడు భూమి తలకు గాయమవుతుంది. ఇక తనకు తలంతా కూడా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. అయినా సరే అలాగే పరిగెడుతూ తనకొక రిసార్ట్ కనిపించడంతో ఆ రిసార్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తను అన్ని తలుపులు ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే అన్నీ కూడా లాక్ వేసి ఉంటాయి. ఏ రూమ్లో అయితే గగన్ ఉన్నాడో ఆ డోర్ మాత్రమే ఓపెన్ చేసి ఉంటుంది. ఇక దాంతో భూమి ఆ రౌడీల నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి లోపలికి వెళ్ళి ఆ డోర్ని లాక్ చేసేసుకుంటుంది. ఇక అలా లోపలికి వచ్చిన భూమి బెడ్ మీద ఉన్న గగన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి గగన్ గారు ఇక్కడ ఉన్నారు అని చెప్పి భూమి అనుకుంటూ ఉండగా ఇక తన తలకు ఆయన గాయం వల్ల తనకి కూడా బాగా తలనొప్పిగా అనిపించి మత్తుగా అనిపించి ఒక్కసారిగా స్పృహ కోల్పోయి గగన్ పక్కనే ఆ బెడ్ మీద పడిపోతుంది. ఇక నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ నక్షత్ర తను అనుకున్నట్టుగానే వాళ్ళ బావని రిసార్ట్కి తీసుకొచ్చేసి ఉంటుంది. ఆల్రెడీ 1 అవర్ పైన అయిపోయింది. కాబట్టి ఇప్పుడు పోలీసులను మనం రిసార్ట్కి పిలిపిద్దామని చెప్పి వాళ్ళు నక్షత్ర ప్లాన్ ప్రకారం పోలీసులను రిసార్ట్కి పిలిపిస్తారు. ఇక పోలీసులు అక్కడ రిసార్ట్లో ఎవరో ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందట, వెళ్ళి కాపాడదాం పదండి అని చెప్పి అలా రిసార్ట్కి వస్తారు. ఇక అక్కడ వచ్చేసరికి నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ పోలీసులతో, మా ఫ్రెండ్ నక్షత్ర జీవితాన్ని గగన్ అనే అబ్బాయి నాశనం చేశాడు, తనని మత్తులో బలవంతంగా గదిలోకి తీసుకువెళ్ళి రేప్ చేశాడు, ఎలాగైనా సరే మీరే మా ఫ్రెండ్కి న్యాయం చేయాలి, వాళ్ళ పెళ్లి జరిపించాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పోలీసులు అంతా మేము చూసుకుంటామమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఫ్రెండ్కి అన్యాయం జరగనివ్వము, అతను నిజంగా మీ ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చేస్తుంటే ఖచ్చితంగా పెళ్లి జరిపిస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక నక్షత్ర ప్లాన్ ప్రకారం మీడియా వాళ్ళు కూడా రిసార్ట్కి చేరుకుంటారు. ఇక అప్పుడే నక్షత్ర ఫోన్ తీసుకుని రిసార్ట్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్, ఇదేంటి నక్షత్ర నువ్వు ఇక్కడే ఉన్నావేంటి అంటే ఇప్పటి వరకు నువ్వు మీ బావతో లేవా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఫోన్ మర్చిపోతే తీసుకొచ్చుకుందామని పబ్బుకి వెళ్ళాను, అయినా నేను ఫోన్ చేయకుండా మీరెందుకు పోలీసులను పిలిచారని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు నక్షత్ర, ఈ పాటికి నువ్వు మీ బావ మీద నువ్వు అనుకున్న కుట్ర ఇంప్లిమెంట్ చేసి ఉంటావని చెప్పి తొందరపడితే మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోతుంది కదా అని చెప్పి ఆలోచించి ఇదంతా చేశాము, సారీ అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. పోలీసులు ఆ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేసరికి బెడ్ మీద భూమి గగన్ ఇద్దరు కూడా ఉంటారు. అలా భూమి గగన్ ఇద్దరిని చూసిన పోలీసులు వాళ్ళిద్దరి మొహం మీద నీళ్లు కొట్టి లేపండి అని చెప్పి కానిస్టేబుల్కి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఇక అలా కానిస్టేబుల్ వాళ్ళిద్దరి మొహం మీద నీళ్లు కొట్టి లేపుతారు. ఇక అలా గగన్ భూమి ఇద్దరు కూడా లేచి ఒకరినొకరు చూసుకొని షాక్ అవుతారు. నువ్వేంటిక్కడ అని చెప్పి గగన్ అంటూ ఉంటే మీరేంటిక్కడ అని భూమి అంటూ ఉంటుంది. మీ ఇద్దరు ఇక్కడ ఎందుకున్నారో నేను చెప్తాను అని చెప్పి, ఏంటయ్యా ఇది, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి పోలీస్ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇకప్పుడు మీడియా వాళ్ళు కూడా చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తావా, ఆ అమ్మాయికి న్యాయం జరగాలంటే ఇప్పుడే నువ్వు తాళి కట్టాల్సిందే అని చెప్పి గగన్తో అంటూ ఉంటారు. అసలు ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు ఇక్కడ ఏం జరిగిందో మొత్తం కూడా మాకు తెలుసు, ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం కూడా చెప్పారు, మర్యాదగా ఈ తాళి తీసుకొని ఆ అమ్మాయి మెడలో కట్టండి, లేదంటే పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి మీడియా వాళ్ళు గగన్ని ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అలా గగన్ భూమిలో పెళ్లి జరగడం టీవీలో వస్తూ ఉంటుంది. అలా టీవీలో న్యూస్ చూసిన శారద ఏదో ఒక విధంగా అయితే గగన్ భూమిలో పెళ్లి జరిగిపోయింది, నాకు అది చాలు అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.